హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ రాముల వారికి కావలసిన నైవేద్యాలు ఏంటనేది తెలుసుకుందాం. ముందుగా అయితే చలివిడి చేసుకుందామండి. ఇదిగో చూడండి, ఇదైతే బియ్యం పిండి నేను 7 గంటల టైం నానబెట్టి పొడిగొట్టుకున్నానండి బియ్యం పిండిలో. తర్వాత బెల్లం నానబెట్టేసుకొని బాగా ఇసుక అది లేకుండా వడగట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ బెల్లం నీళ్ళతో ఇలా బియ్య పిండిలో వేసుకొని బాగా కలిపేసుకోవాలండి ముద్దగా. మనం మామూలుగా పిండి దీపం పెడతాం కదండి, అదేవిధంగా బాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా బెల్లం నీళ్ళు వేసుకొని బాగా ముద్ద వచ్చేట్టుగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసాను, వీడియో కొంచెం కట్ అయిపోయింది. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందండి, మంచిగా మనసు ప్రశాంతంగా ఉంటుంది నెయ్యి వేసి పెట్టినా కూడా. చూడండి, ఈ విధంగా బాగా ముద్ద రావాలన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకున్నామంటే మళ్ళీ లూజుగా అయిపోతుంది. చూసారా, బాగా కరెక్ట్గా వచ్చింది కదా. ఈ విధంగా చలివిడి చేసుకుందాం దేవుడికి. రాముల వారికి చలివిడి ఇష్టము. చలివిడి తర్వాత పానకం, వడపప్పు ఇష్టం కదండి. ముందుగా అయితే మనం చలివిడి చేసుకుంటున్నాం. చూసారా, చలివిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా పల్లీలు పెడుతున్నాను. రాముల వారి పండగ అంటే ఆ బాబాకు కూడా చాలా ఇష్టం కదండి. బాబా గారు సాయిబాబా లీలా చరిత్రలో ఉంది, నేను చూశాను. ఆయన అడిగింది ఏమీ లేదంట, కాకపోతే ఒక శ్రీరామ నవమి మాత్రం పండగలాగా వేడుక చేయాలి అని అడిగారని విన్నా, నేను చదివాను. చూసారా, ఆ విధంగా పెట్టుకుందాము. ఇప్పుడు బెల్లం పానకం ఎలా చేయాలో చూద్దాం. ఇది కూడా బెల్లం బాగా నానబెట్టేసుకొని ఇసుక అది లేకుండా వడగట్టేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం నైవేద్యానికి పెట్టవలసిన గ్లాస్ అయినా సరే గిన్నె అయినా సరే అందులోకి వేసుకుందాం ఈ వాటర్ని, పానకంని. ఓకేనా? ఎల్తుగా అయితే పెట్టకూడదండి. మనం గిన్నె పెట్టినా గ్లాస్ పెట్టినా పై వరకు పోయాలి పానకాన్ని. తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నాను. కొద్దిగా మిరియాల పొడి, ఒక 2-3 యాలకుల పొడి వేయాలి. చూసారు కదండి, యాలకుల పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పానకంలోకి మిక్స్ అయ్యేట్టుగా కలిపేసుకోవాలి బాగా. ఇప్పుడు తులసాకు పెట్టుకోవాలండి. చాలా ప్రీతికరమైంది రాముల వారికి తులసి ఆకు. తులసి ఆకు పెట్టుకొని మనం నైవేద్యానికి రెడీ చేసుకున్నాం పానకాన్ని. చూస్తున్నారుగా, ఈ విధంగా పానకం అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం చలివిడి రెడీ చేసుకున్నాం, బెల్లం పానకం రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనం వడపప్పు ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ముందుగా అరకప్పు వరకు పెసరపప్పుని నానబెట్టుకున్నానండి. ఇదిగో చూడండి, బాగా నానిపోయింది. గంట సేపు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అందులోని నీళ్ళన్నీ వంచేసుకొని పప్పు మనం దేవుడికి పెట్టవలసిన గిన్నెలోకి మార్చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, బాగా నానింది పప్పు. గంట సేపు వరకు పెడితే కానీ బాగా నానుతుంది. ఇప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని తీసుకొని పప్పులోకి పెట్టి స్వామివారికి నైవేద్యంగా సమర్పిద్దాం. ఇలా చేసుకున్నాక కొద్దిపాటి బెల్లం ముక్క తీసుకొని అలా పెట్టేసుకొని స్వామివారికి నైవేద్యంగా పెట్టేసుకుందాం. నేనైతే చలివిడి సమర్పించాను. తర్వాత పానకం, పెసరపప్పు, వడపప్పుని సమర్పించేసుకుంటున్నాను. ఆ స్వామి వారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించుకొని మన కోరికలు చెప్పుకున్నామంటే ఆ సీతారాముల ఆశీర్వాదాలు ఎప్పుడు మనపైన ఉంటాయండి. చూసారా, నేనైతే ఈ విధంగా సమర్పించుకున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి.